ఇప్పుడు మీరు ఒక కామన్ మ్యాన్గా ఒక క్వశ్చన్ చెప్ప ఆన్సర్ చెప్పాలి సార్. జరుగుతున్న అత్యాచారాలు, హత్యలు, హైదరాబాద్ అంటేనే పక్క రాష్ట్రం వాళ్ళు మొదలు చాలా మంది కూడా హైదరాబాద్ అనగానే ఇట్లా భయపడి జరిగే సిచ్యువేషన్ ఉంది. ప్రతి గంటకో రేపని ఇలా ప్రతి జరుగుతూనే ఉంది. ఇన్ని జరుగుతుంటే కూడా క్వశ్చన్ చేయని ఒక బీజేపీ లీడర్ ఒకే కేసును పట్టుకొని ఎందుకు దాని మీదే గంట గంటకి ఒక అప్డేట్, ఏంటి ఈ రోజు ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది, నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేసి అంతగానం రఘునందన్ రావు గారికి ఇంట్రెస్ట్ ఎందుకు? నిజంగా ఆ సిచ్యువేషన్ ఆ దాన్నంతా రాజకీయం చేయాలనుకుంటున్నారా? ఆ అమ్మాయికి నిజంగా న్యాయం చేయాలనుకుంటున్నారా?
ఓకే అమ్మ, ఇప్పుడు we are talking about Mister Raghunandan Rao.
Yes.
Raghunandan గారు దుబ్బాక నుంచి ఎలక్షన్స్ గెలిచారు, టూ థౌజండ్ చిల్లర ఓట్లతో గెలిచారు. So as a Congress party leader I was also given responsibility. దుబ్బాకలో కొత్తపల్లి గ్రామంలో నేను కూడా పనిచేసిన.
ఓకే.
అక్కడ రఘునందన్ గారు ఎలక్షన్ గెలిచింది. అక్కడ రెండు సెంటిమెంట్ల మధ్యలో ఎలక్షన్ గెలిచింది. అప్పుడు ఏంటంటే రఘునందన్ ఈడ అరే నాలుగు సార్లు నిలబడ్డాడు, ఈయన ఓడిపోతూనే ఉన్నాడు అనేది ఒక సెంటిమెంట్.
ఓకే. Okay.
మనిషి మంచిగా ప్రశ్నిస్తాడు, చదువుకున్నాడు ఉన్నాడు. అప్పటిదాకా పర్సెప్షన్ అనేది అక్కడ ఉన్న వాళ్ళందరి పర్సెప్షన్ ఏంటంటే మంచిగా ఉన్నాడు, చదువుకుంటున్నాడు, చేస్తున్నాడు.
ఎస్.
టీఆర్ఎస్ నాయకుడు అప్పుడు ఆయన అనుకోకుండా చనిపోయినప్పుడు వచ్చిన బై ఎలక్షన్స్ అవి.
ఓకే.
అప్పుడు వచ్చిన బై ఎలక్షన్లో అది ఒక సెంటిమెంట్, అరే నాయకుడు చనిపోయాడు, వాళ్ళ వైఫ్ నిలబడ్డది అనే సెంటిమెంట్ ఒకటి.
Okay.
ఈయన అరే మంచి మనిషి కదా, నాలుగు సార్లు నిలబడ్డాడు, వకీలు ఉన్నాడు, మంచిగా ప్రశ్నిస్తాడేమో, ఈయన పంపిద్దాము.
నిజంగా పీపుల్ సెంటిమెంట్కి పడిపోతారా సార్?
డెఫినెట్లీ తెలంగాణ పీపుల్, నేను మీకు ముందే చెప్పిన మనం సెంటిమెంట్కి పడిపోతామని చెప్పి.
ఓకే. ఇందాక కూడా చెప్పారు.
సో అక్కడ రెండు సెంటిమెంట్ల మధ్య జరిగిన పోరు. దాంట్లో మా కాంగ్రెస్ పార్టీ మేము మేము మా మా శక్తి కొలది మేము కూడా ప్రయత్నం చేసినాము. People trusted Mister Raghunandan Rao and they gave him the opportunity.
Okay.
Boss నువ్వు వెళ్ళు, తెలంగాణ ప్రజల తరఫు నుంచి మాట్లాడు అని చెప్పి ఆయన పంపించాడు. అక్కడ దుబ్బాక ప్రజలు చెప్తుంది ఏంటంటే, ఈయన ఎమ్మెల్యే అయ్యే వరకు మాకు తెలిసిన రఘునందన్ వేరు, ఈమె ఎమ్మెల్యే అయినాక ఎమ్మెల్యే రఘునందన్ వేరు.
ఇప్పుడు రఘునందన్ గారు.
ఈ ఎమ్మెల్యే రఘునందన్ కొత్తగా కనిపిస్తుంది మాకు అన్నాడు.
ఓకే.
ఎమ్మెల్యే రఘునందన్ చాలా కొత్తగా కనిపిస్తున్నాడు వాళ్ళు.
ఓకే.
అంటే ఈయన ఏం మాట్లాడాలో, ఈయన మాట్లాడతాడు అనుకున్నప్పుడు మాట్లాడాడు, ఈయన మాట్లాడాడేమో అనుకున్నప్పుడు మాట్లాడతాడట, దాన్ని చాలా పెద్దగా చేస్తాడట.
ఓకే. ఓకే.
మళ్ళీ ఎందుకు ఆయన అట్లా మారిండు అని అంటే నాకు అర్థమైంది, నాకు అర్థమైన జనరల్ థింగ్ ఏంటంటే, రఘునందన్ గారు ప్రతి ఇప్పుడు సెంట్రల్లో బీజేపీ లీడర్షిప్ ఉంది. ఆయన నాలుగు సార్లు ఐదు సార్లు పోటీ చేసిన తర్వాత నక్కి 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 తిప్పలు పడి గెలిచింది. ఆయన పార్టీలో నేను ఒక పెద్ద లీడర్ అని చూపించుకున్న ప్రయత్నంలో ఇప్పుడు ఆయన ఉన్నాడు.
ఓకే.
ఆ వ్యక్తిగతంగా బీజేపీ పార్టీలో నేను ఒక పెద్ద లీడర్ బై అని చూపించుకున్న ప్రయత్నంలో ఉన్నాడు.
వ్యక్తిగతంగా తను పైకి రావాలి అని. ఓకే,
ఆ బండి సంజయ్ నువ్వు ఒక్కనివే ఉన్నావు, నేను కూడా ఉన్నా అని చెప్పి మాట్లాడుతున్నాడు.
అంటే ప్రతి పార్టీలో ఉంటుంది సార్ అంతర్గత పోరు అని చెప్పేసి, ఇది వాళ్ళది.
ఇది వాళ్ళది అంతే, వాళ్ళ దాంట్లో వాళ్ళు ఉన్న చిన్న దాంట్లో
అంటే ఎన్ని కేసులు జరుగుతుంటే కూడా అవన్నీ పక్కన పెట్టి ఒక ఈ కేసునే పట్టుకొని అంతగానం.
చెప్తున్నా కదమ్మా, ఇది హై ప్రొఫైల్ కేసు, ఆయన అడ్వకేటు, ఏ కేసులు పట్టుకోవాలి ఏ కేసులు చేయాలనేది ఆయనకు బాగా తెలుసు.
ఓకే ఓకే
ఇది పట్టుకుంటే మైలేజ్ వస్తుంది.
ఓకే
కానీ ఆయన అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, he's before become an M L A, he is a responsible advocate. Being a responsible advocate, ఒక ఆడపిల్ల ఐడెంటిటీని రివీల్ చేయొద్దు అని హైకోర్టులో ఆర్డర్ ఇచ్చిన తర్వాత being a part of that system, he should respect that. He's a politician later, రాజకీయ నాయకుడు తర్వాత, వకీల్ ముందు.
yes తర్వాత అవును ఎస్ అవును.
ఆయన వృత్తి ధర్మానికి ఆయన న్యాయం చేసినట్ట చేయలేదు కదా. ఆయన తప్పు చేసిండు కాబట్టి అందరు మాట్లాడుతున్నారు. ఆయన తప్పు చేయకపోతే ఆయన గురించి మాట్లాడే కానీ మన హృతిక్ రోషన్ కాదు కదా.
అంటే అందులో టీఆర్ఎస్ వాళ్ళు ఎంఐఎం వాళ్ళు ఉన్నారని చెప్పి ఇంతగానో పట్టించుకుంటున్నారు.
డెఫినెట్లీ ఇప్పుడు ఎంఐఎం పార్టీలో కొంతమంది దొరికిరు ఆయనకి.
అవును
ఇప్పుడు బీజేపీ పార్టీ అజెండా ఏంది? హిందూ ముస్లిం కొట్లాట, హిందూ ముస్లిం డిఫరెన్స్ ఎలివేట్ చేయడము వాళ్ళ వాళ్ళు.
ఎస్
బండి సంజయ్ వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన మాట్లాడేది ఎంత కాంట్రవర్షియల్ స్టేట్మెంట్స్ ఉంటాయి అనేది మీకు తెలుసు. లింగం దొరికితే మాది, శవం దొరికితే మీది, ఇవన్నీ కాన్సెప్ట్స్ మాట్లాడి ఇప్పుడు ఆయన అంత మాత్రం ఆయన అన్నంత మాత్రాన పోయి ప్రతి మాస్క్ కానీ ప్రతి మస్జిద్ కానీ ప్రతి దర్గా కానీ తోకుంటా ఊరు ఊరు.
ఫోర్
అది ఏంటంటే పొలిటికల్ మైలేజ్ అప్పటికి అప్పటికప్పుడు హీట్ జనరేట్ చేసే పొలిటికల్ మైలేజ్ అది. ఓకే, సో మన దేశ స్వాతంత్రం రాన రానికంటే ముందటి నుంచి హిందూ ముస్లిమ్స్ అనేది ఈ దేశంలో కలిసిమెలిసి బతికిన చరిత్ర ఉన్నది.
ఎస్
స్వాతంత్రం కోసం హిందూ ముస్లిమ్స్ కలిసి కొట్లాడిన చరిత్ర మన దేశానికి ఉన్నది.
ఎస్ అవును
సో చరిత్రను ఇంత ఎలివేట్ చేస్తున్నప్పుడు చరిత్ర ఏం చెప్పింది అనేది కూడా దాన్ని మనం నేర్చుకోవాలి, లేకపోతే గుర్తుపెట్టుకోవాలి.
ఎస్
చరిత్ర కలిసి కొట్లాడింది అనేది చెప్తున్నప్పుడు మేము వేరువేరుగా కొట్లాడము అని నువ్వు ఎట్లా చెప్పగలుగుతావు? ఆ టైంలో నువ్వు పుట్టినోనివి కాదా, ఆ టైంలో నువ్వు తిరిగినోనివి కాదా, చరిత్రలో ఏం రాసిందో అది అంటే మీకోసం సెపరేట్ చరిత్ర రాసింది.
అవును okay
నీకు అనుకూలంగా నువ్వు వాడుకుంటున్నావు పొలిటికల్ మైలేజ్ లేపడానికి.
okay
ఇది కూడా ఎప్పటికప్పుడు పబ్లిక్ అర్థమవుతుంది, జనాలకు అర్థమైపోతుంది.
yes
జనాలకు అర్థమైనప్పుడు అప్పటి పరిస్థితి ఏంది నువ్వు ఆలోచించుకోవాలి కదా.
yes
ఇక్కడ డైవర్సిఫికేషన్, డైవర్ట్ చేసేసి రూల్ చేద్దాం అనేది ఒక సిస్టమ్ నడుస్తుంది. నువ్వు అంత శుద్ధ పశువు అయితే నేను ఎమ్మెల్యేలకనే గెలిపించేటోళ్ళు కదా కరీంనగర్ జనాలు.
okay ఓకే అవును
ఎమ్మెల్యేగా నేను ఓడగొడితే నీ అదృష్టం బాగుండి నువ్వు ఎంపీ కంటెస్ట్ చేసి గెలిచినావు.
ఓకే
నువ్వు కూడా కింది స్థాయి నుంచి కార్పొరేటర్ స్థాయి నుంచి ఇట్లా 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 ఎదుర్కొంటూ వస్తున్నావు. మనం బేస్ మనం మర్చిపోవద్దు అంటే నేను yes, everyone Hindus are Hindus, everyone is having that.
okay okay
ఇప్పుడు నేను హిందూ అమ్మా, నాకు లేదా హిందుత్వ ఫీలింగ్?
yes
నా హిందుత్వ ఫీలింగ్ ఏమంటుంది అంటే అందరినీ కలుపుకొని అందరితో కలిసిమెలిసి సంతోషంగా ఉండాలని నాకు చెప్తుంది. మళ్ళీ నీ హిందుత్వ ఫీలింగ్ నీకు ఏం చెప్తుందో నాకు తెలియదు. బండి సంజయ్కి వేరే హిందుత్వ ఫీలింగ్ ఉన్నది, లేకపోతే బీజేపీ ఎక్కడైనా సరే బీజేపీ పార్టీలో ముస్లిమ్స్ లేరా?
yes
ఉన్నారు కదా సెంట్రల్ లీడర్షిప్లో బీజేపీ పార్టీలో ముస్లిమ్స్ లేరా?
వాళ్ళ అజెండానే మెయిన్ ఏంటంటే మీరు హిందువులు మేము హిందువులు
బ హిందువులు హిందువులు అందరు హిందువులే.
అనే కాన్సెప్ట్తో వెళ్తారు అని చెప్పేసి అంటారు.
హిందుత్వం ఏం ఏమంటుంది అంటే అందరినీ కలుపుకొని ముందర తీసుకుపోవాలి. హిందుత్వంలో ఓపిక ఎక్కువ, అందరినీ కలుపుకొని ముందర తీసుకుపోవాలంటారు. I don't want get into too much of that. కాకపోతే ఏంటంటే నేను కూడా గణేష్ మండపం పెడతా. చిన్నప్పటి నుంచి మేము అందరం కలిసి గణేష్ మండపం పెట్టినాం. మా గణేష్ మండపం కట్టేటోడు కట్టి గణేష్ మండపం తయారు చేసేటైనా ముస్లిం.
ఓకే ఓకే
వర్షం పడి కుప్పకూలిపోతే వాళ్ళ భార్య హాస్పిటల్లో ప్రెగ్నెంట్ ఉండి డెలివరీకి ఉంటే కూడా అయ్యో మండపం కుప్పకూలిపోయింది అని చెప్పి ఫోన్ చేస్తే హాస్పిటల్ ఉంది ఉరుకొచ్చి మండపం కట్టిన వ్యక్తులు కూడా ఉన్నారు.
yes
So it is not always about diversification.
okay
కలిసి ఉండే దగ్గర అనవసరంగా విడగొట్టాలనే ప్రయత్నం చేస్తే అల్టిమేట్లీ నష్టపోయేది మీరే.
సో ఇప్పుడు ఈ కేసులో కూడా అదే జరుగుతుంది సార్.
ఇప్పుడు ఇప్పుడు అదే జరుగుతుంది కదమ్మా. ఇప్పుడు పొలిటికల్ మైలేజ్ తీసుకోవడానికి ఒక ఆడపిల్లని అడ్డు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. మీకు అంత చేత కాదు, మీకు అంత చేత కాదు.
ఎస్ ఎస్ వేరే ఏ కేసు పట్టుకోకుండా ఇది ఒకటే.
Why only this?
Yes, అందరి క్వశ్చన్ అదే, కామన్ మ్యాన్ క్వశ్చన్ ఇది.
ఎన్నో ఎన్నో జరిగినాయి, ఎన్నో వేరే కేసులు జరిగినాయి.
అవును,
ఆ కేసులో నీకు లేని ఇంట్రెస్ట్ ఓన్లీ దీంట్లో ఎందుకు?
ఎస్
సరే ఉండు, ఇంట్రెస్ట్ చూపి, తప్పు లేదు. కానీ ఒక ఆడపిల్ల సెల్ఫ్ రెస్పెక్ట్, ఆమె భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని నువ్వు ముందర, because you're responsible advocate first. I have only అదొకటే నా problem. You questioning is not wrong, you definitely can question, but follow the principles and the rules that are been set up by your own judicial system.
okay
నువ్వు you are part of the judicial system in Telangana. నువ్వు ఒక అడ్వకేట్, నీ బేసిక్ ప్రిన్సిపల్స్ నువ్వు ఎందుకు మర్చిపోతున్నావు? అంటే ప్రతిదీ పొలిటికల్ మైలేజ్ అయినా, నువ్వు లీడర్ కాదా, నువ్వు ఓన్లీ పొలిటీషియన్ అయినా? నీకు ఒక వ్యక్తిగతం అనేది, వ్యక్తిత్వం అనేది ఒకటి ఉంటుంది, మంచి చెడు అని తెలుసు కదా. ఏది మంచి ఏది చెడు అది ఆలోచించకుండా ఎందుకు? There are different ways of becoming popular. You can directly attack the C M,
yes
you can directly attack the system. You are a qualified advocate, you can put n number of cases on why there is no development. Why are you not doing
ఇదంతా నిజంగా రాజకీయ.
that? ఇది రాజకీయం కాకపోతే ఇంకేందమ్మా? వేరే కేసులు ఎందుకు వస్తలేడు?
ఓకే,
వేరే కేసులో కూడా అదే ఇంట్రెస్ట్ చూపిస్తే వీల్ బి వెరీ హ్యాపీగా. ఒక మంచి
ఖచ్చితంగా ఆ అమ్మాయి విషయంలో న్యాయం జరుగుతుందా సార్ మరి?
అబ్బా సి నాకు అందరి మీద నాకు తెలియదు కానీ సివి ఆనంద్ గారు కమిషనర్ గారు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో, he has a very good reputation and he's from Hyderabad Public School.
అవును,
నేను కూడా హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లోనే చదివిన బేగంపేటలో.
okay okay
He happens to be my brother's batchmate. C V Anand గారు, మా అన్న పేరు సంజయ్ గడ్డం, వాళ్ళిద్దరూ ఒకటే బ్యాచ్లో హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివి పాస్ అయ్యారు.
okay okay
From what my brothers brother tells me, he is a genuine strict officer and వాళ్ళ సొంత ప్రయోజనాలకు కూడా
okay ఓకే
వాళ్ళ రూల్స్ని బెండ్ చేయడు, అంత స్ట్రిక్ట్ ఆఫీసర్ అని చెప్పి మా అన్న చెప్తూ ఉంటాడు.
ఓకే.
ఇప్పుడు
అంటే మీరు ఇప్పుడు చెప్పిన దాని గురించి ఒక చిన్న క్వశ్చన్ సార్. సజ్జనార్ గారి మీద కూడా ఇలాంటి ఒపీనియన్ అందరికీ ఉండేది. అంటే చాలా స్ట్రిక్ట్ ఆఫీసర్, చాలా ఎలా అంటే ప్రతిదీ కూడా స్ట్రైట్ గా చెప్పేస్తాడు, ఎవరి దగ్గర ఇలా బెండ్ అవ్వడు అనేసి. దిశ జరిగింది, దిశ కేసులో జరిగింది ఏంటంటే ఆల్రెడీ సుప్రీంకోర్టు ఇచ్చేసింది ఫైనల్ జడ్జిమెంట్, అదంతా ఫేక్ ఎన్కౌంటర్. ఒక పీపుల్ని పెద్దోళ్ళకో న్యాయం పేదోళ్ళకో న్యాయం అనే ఇదిలో కాన్సెప్ట్లోనే నిజంగా పేదోళ్ళకి అన్యాయం చేశారు అని చెప్పేసి, మరి అంత మంచి స్ట్రిక్ట్ ఆఫీసర్ కూడా ఇలా చేశారు అన్నారు. ఇందులో నిజంగా సివి ఆనంద్ గారు చేస్తారా?
చేయాలనే కోరుకుంటున్నాం, వాళ్ళకున్న రెప్యుటేషన్ ప్రకారంగా చేయాలని కోరుకుంటున్నాం.
ఓకే ఓకే బట్ దీంట్లో తెలంగాణ వాళ్ళు, తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ మనుషులు ఉన్నారు కాబట్టి, తెరాస నాయకులు ఉన్నారు కాబట్టి నిజంగా శిక్ష పడుతుందా పడదా అని చెప్పేసి కామన్ మ్యాన్ క్వశ్చన్ ఇది.
ఇప్పుడు ఇక్కడ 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 ఇది పోలీస్ వ్యవస్థకు ఒక పెద్ద ప్రశ్న.
ఎస్,
వాళ్ళు పోలీస్ ఇప్పుడు ప్రతి ఒక ఐపీఎస్ ఒక ఐపీఎస్ ఆఫీసరు కావాలంటే దానికి ఎంతో క్రమశిక్షణ ఉంటుంది కదా.
ప్రభుత్వానికే పని చేస్తుందా ప్రజలకే పని చేస్తుందా? అవును.
ఒక కమిషనర్ లెవెల్ దాకా రావాలంటే ఎన్నో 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 చూసి అక్కడ అక్కడ దాకా రాగలుగుతారు.
Yes
so వాళ్ళు వేసుకున్న dress that is the boss.
yes
వాళ్ళ బాస్ ఎవరు అనేది వాళ్ళే డిసైడ్ చేసుకుంటారు. We are very small people in front of them.
yes
Their boss is always with them. The dress, the khaki dress that they wear, that is the boss, that is the supreme.
yes
ఆ డ్రెస్ వేసుకున్నప్పుడు ఆ డ్రెస్ వాళ్ళని ప్రశ్నించకపోతే సార్, ఆ కాన్షియస్ వాళ్ళు పనిచేస్తే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది.
okay
Whatever is the truth will be out.
okay okay
And అమ్మాయికి జస్టిస్ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందన్న కాన్ఫిడెన్స్ నాకు ఉంది. ఎందుకంటే for only one straight forward reason, అక్కడ ఉన్నది C V Anand.
Congress వాళ్ళు కూడా Fight చేశారు, అంటే ఏంటి జరిగింది అక్కడ, ఏంటి ఆ అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి ఆ డేస్ లో చేశారు. బట్ స్టిల్ ఇప్పటికీ కూడా బీజేపీ చేస్తూనే ఉంది. బీజేపీలో బీజేపీ చేస్తుందని చెప్పరు, BJP చేస్తుందని కాదు, బీజేపీలో ఒక వ్యక్తి మాత్రమే అని చెప్పేసి అంటున్నారు.
There is a line for everything. అదే అంటున్నాము, there is a line for everything.
Okay,
ఒక ఇష్యూని ఒక ఇష్యూ జరిగినప్పుడు దాన్ని అధికారుల దృష్టికి తీసుకొచ్చేది ఒక రాజకీయ నాయకుడి రెస్పాన్సిబిలిటీ.
ఎస్, తీసుకెళ్లారు.
మేము దాన్ని ఆ దృష్టికి తీసుకొచ్చినాం.
ఎస్,
తీసుకొచ్చినాక ఎవరైతే అథారిటీ ఉన్నారో వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి, మా దృష్టిలో ఇది ఉంది సార్, మేము ఇది మీ దృష్టికి తీసుకొచ్చినంతవరకు పని మేము చేసినాం.
ఎగ్జాక్ట్,
అది ఇప్పుడు వాళ్ళ jurisdiction. We are respecting that because we have faith in the police department of Telangana, we have faith in the judicial system, and we are blind followers of the judicial system, and we respect the police system in Telangana.
yes,
That is what our Congress party and the Congress leadership in Telangana teaches us. మాకు చెప్పేది అదే.
ఓకే,
మా పని ఎంతవరకు అని అంటే దృష్టికి తీసుకొచ్చేంత వరకు.
అధికారుల దృష్టి వరకు.
తప్పు జరుగుతుంది అనుకోండి, ఖచ్చితంగా ఇవాళ బయటకు రోడ్డు మీదకి ఎట్లా వచ్చినా అట్లే మళ్ళీ వస్తుంది.
ఓకే,
మేము పొలిటికల్ మైలేజ్ ప్రతి దాంట్లో మేము పొలిటికల్ ఏ విషయంలో పొలిటికల్ మైలేజ్ కోసమో ఒక ఇష్యూని అడ్డం పెట్టుకోం. What is genuine is genuine. దాన్ని పట్టించుకోకపోతే పట్టించుకోవాలి. పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి దాన్ని తప్పించుకుంటారేమో అని చెప్పి ఆడ దాకా తీసుకెళ్ళాం. మా యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ, మా సీనియర్ నాయకులు ప్రతి వాళ్ళు అక్కడికి వచ్చి, మా మహిళా నాయకురాలు, మా తెలంగాణ స్టేట్ ప్రెసిడెంట్ రేణుక చౌదరి గారు, every one was there.
ఎస్ yes అవును, అందరూ వచ్చారు ఆ టైంలో, అందరూ వచ్చారు సార్. అది ఎప్పుడైతే వెళ్ళిందో ఆ సిచ్యువేషన్ వరకు, పోలీసుల వరకు వెళ్ళినాక ప్రతి ఒక్క నాయకుడు బ్యాక్ అయిపోయారు.
మా మాదేంది, మా న్యాయం జరగాల, న్యాయం జరగాలనేది మా కాన్సెప్ట్.
ఎస్ ఓకే.
న్యాయం జరగడానికి మేము ఏం చేయాలో ఆడదాకా తీసుకొచ్చాము. Whichever is the best authority, ఆ అథారిటీ దగ్గర తీసుకొచ్చి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చి వదిలేసాం. అక్కడ అన్యాయం జరుగుతుందని మాకు అనిపించిందంటే ఖచ్చితంగా మళ్ళీ అజిటేట్ చేస్తాం న్యాయం జరిగేంత వరకు. పోలీస్ వ్యవస్థ, జ్యుడిషియల్ సిస్టమ్ ఉంది మన కోసం, మనం దాని మీద నమ్మకం పెట్టుకోవాలి. We can not dictate terms them, we have to follow them, we have to have faith in. We believe in that. The Congress party in Telangana, Congress party country wise believes in this.